భూత్యా భాష భాషనాయక్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ.
శ్రీ బాల ఉగ్ర నరసింహస్వామి సన్నిధానంలో చూడొచ్చు. ఈరోజు శుక్రవారము స్వామి సన్నిధికి మాత్రం వేలాది భక్తులంతా కూడా స్వామి సన్నిధికి చేరుకుంటూ ఉన్నారు.
వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. దేవరకొండ వాస్తవ్యులు శ్రీరామచరణ్ గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. నీలం రాజబాబు నారాయణ వారు వారి కుటుంబ హైదరాబాద్ వాస్తవులు
స్వామి సన్నిధి ఈ రోజు శుక్రవారం చూసినట్టయితే జాతర జాతరను తలపిస్తా ఉంది.
వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు పదకొండు వందల ఒక్క రూపాయలు సమర్పించారు.
బాల ఉగ్ర నరసింహస్వామి దగ్గర వేలాది మంది భక్తులు స్వామి సన్నిధికి చేరుకుంటున్నారు.
వారికి వారి కుటుంబానికి బాలాగ్ర నరసింహ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ. జగర్రాయ వాస్తవులు భోజ్పూర్ నాగాచారి గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. దేవరకొండ వాస్తవులు పద్మా గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట పదహారు రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాలాగ్ర నరసింహ స్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ జయ నరసింహాదేవి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ. మిరియాల శ్రీనివాసులు గారు వారి కుటుంబ సభ్యులు స్వామివారి దేవాలయ నిర్మాణం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ. వారికి వారి కుటుంబానికి స్వామివారి ఆశీస్సులు ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటున్నాం. జయ నరసింహ, జయ నరసింహ.
గారు కుటుంబ సభ్యులు స్వామివారి సన్నిధిలో జరిగే అన్నదానం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి స్వామివారి అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవెల్ల ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ. హలో హలో ఇది అక్కడ పోతుంది. హైదరాబాద్ ఎల్బీ నగర్
స్వామి సన్నిధానానికి వేలాది మంది భక్తులు చేరుకొని స్వామి దర్శించుకుంటున్నారు. స్వామి యొక్క పుణ్య ఫలాలను పొందుతూ ఉన్నారు.
స్వామి సన్నిధిలో మహాదానం కొరకు నూట ఒక్క రూపాయలు సమర్పించారు. వారికి వారి కుటుంబానికి బాల నరసింహస్వామి వారి సంపూర్ణ అనుగ్రహం వారి కుటుంబానికి ఎల్లవేళ ఉండాలని కోరుకుంటూ జయ నరసింహ, జయ నరసింహ.
స్వామి యొక్క ఆలయ వెనక భాగంలో కూడా చూడొచ్చు. స్వామి సన్నిధానానికి భక్తులంతా కూడా వెనక భాగంలో కూడా ఈ రోజు చాలా క్రౌడ్గానే కనిపిస్తా ఉంది. స్వామి వారి యొక్క సన్నిధానంలో చూడొచ్చు పొంగళ్ళు. పొంగళ్ళు దేనికి అంటే ముఖ్యంగా వారు అనుకున్న కోరికలు తీరిన తర్వాత స్వామికి పొంగళ్ళు పొంగిస్తూ ఉంటారు స్వామి సన్నిధానంలో. స్వామి వారి యొక్క సన్నిధానంలో పొంగళ్ళు పొంగిచ్చే క్రమంలో చూడొచ్చు, భక్తులంతా కూడా స్వామి సన్నిధానంలో పొంగళ్ళు పొంగిస్తూ ఉన్నారు. స్వామికి నైవేద్యాలు తయారు చేస్తూ ఉన్నారు.